Hello viewers, welcome back to my channel Xplorenevolve. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా పాప అక్షరాభ్యాసం. తను థర్డ్ ఇయర్లోకి ఎంటర్ అయింది. సో అక్షరాభ్యాసం చేద్దామని ఈరోజు టెంపుల్కి వెళ్తున్నాము.
In 500 meters, turn right.
టెంపుల్కి వచ్చేసాము. టెంపుల్ ముందు ఇలా పెద్ద గణపయ్య ఉంటారు. ఫస్ట్ అక్కడ దండం పెట్టుకుంటున్నారు. ఇటు తిరుగు కదమ్మా. ఆల్రెడీ మార్నింగే మా అత్తయ్య మావయ్య వచ్చి పంతులతో మాట్లాడి ఏం కావాలో అరేంజ్ చేస్తారు.
దాయ దాయ పెద్ద తల్లి
ఇవి పంతులు తెమ్మని చెప్తే అవి తీసుకొచ్చారనమాట.
టింగు టింగు అని పరిగెత్తింది క్రీడా పాప.
మేము ఈరోజు గుర్తుగా టెంపుల్లో పిల్లలకి పంచుదామని కలరింగ్ బుక్స్ అను క్రయాన్స్ తెచ్చామన్నమాట. అవి ఇలా అరేంజ్ చేసుకున్నాము. ఇక్కడ అక్షరాభ్యాసం చేసుకున్న వాళ్ళు ఇలా మరమరాలు, బెల్లం ఇంకా శనగపప్పు కలిపి అది దేవుడికి నైవేద్యంలా పెట్టి మళ్ళీ ప్రసాదంలాగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పంచాలి. ఇది మొన్న వెండి షాపింగ్ వీడియోలో చూశారు కదా. దీనికి బల్పం పెట్టుకోవడానికి వెండి హోల్డర్ కూడా వస్తుంది.
దేవుడి దండం పెట్టుకో.
ఎందుకు లాక్కుంటున్నావు?
వచ్చేస్తాం.
అయ్యో బొట్టు వినాయకుడికి పెడతాడు, బొట్టు పెట్టు గణపతి దేవుడు.
గోత్రం
జంబు మహర్షి గోత్రం.
ముందర పెట్టుకోండి. ఇది గణపతిని చెప్పండి. గణపతిని
ఏమైంది?
మనం అక్షరాభ్యాసం చేస్తే ఓం నమ శివాయ
స్లేట్ వెనక పెట్టండి. గణపతి వెనక.
దండం పెట్టు.
సిద్ధం నమః అని రాయిస్తారు.
అక్షతాం సమర్పయామి. అక్షరం స్లేట్ మీద కూడా జ్యేష్ఠరాజ బ్రహ్మణ బ్రహ్మణ మహాదేవేర్మ శ్రావం సర్వాయి భవం సర్వైభవం మహాదేవేర్మ ధూమాగ్రాపయామి.
కూర్చో. కూర్చుంటే స్వామి చాక్ పీస్ ఇస్తాడు.
పట్టుకోండి. సాక్షాత్ దీపం సమర్పయామి.
కళ్ళు
గణానాస్వామి పట్టుకోండి. జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పద. మీ ఇద్దరు పట్టుకోండి.
తీసి చేతిలో పట్టుకో. బాబు నీకు లేదు.
పట్టుకోమ్మా. సరస్వతి విద్యాప్రాప్తరస్సు. మహాగణాధిపతి నమః. అక్షంతలేండి. సరస్వతి విద్యాప్రాప్తరస్సు. ఏంటమ్మా లేసేయండి.
లేజాని
సరస్వతి విద్యాప్రాప్తరస్సు. ఓం
పట్టుకో.
స్టార్ట్ చేయి. ఓం ఓం
చెప్పు.
ఏమా
రాసేయండి.
అమ్మా.
వాళ్ళకి రావుకాలం వస్తుంది నా టెన్షన్. అది టెంకాయ అయిపోయింది లేదా?
శివాయ.
స్టార్టింగే చేస్తుంది.
గట్టిగా పాడుమా.
నమ శివాయ.
చెప్పు నువ్వు.
కింద
సిద్ధ.
సిద్ధం నమః.
సిద్ధం నమః.
సిద్ధం నమః.
సిద్ధం
హాలు స్వామి.
ఓ సున్నాలు పెట్టు ఈ హడావుడికి.
రెండు సున్నాలు పెట్టు సరే.
రెండు సున్నాలు పెట్టు.
నమః.
రెండు సున్నాలు పెట్టు. నమః. శబ్బాష్.
రాయమా, రాయించండి 3 సార్లు.
పెద్దగా చెప్పు.
శివాయ.
సిద్ధం
సిద్ధ నమః.
నమః.
మళ్ళీ ఇంకోసారి.
ఓం.
అమ్మవారు మళ్ళీ కష్టం.
వీణాదేవతాయ మహాదేవ మహాసరస్వతి ఐం జయశాంతి
అమ్మవారిని తీయండి.
స్లేట్ అక్కడ పెట్టారని చూడలేదు.
మహాం సురేష మహాదేవ మహాసరస్వతి అనంతరాయ ఓం రేషాం.
పని చేయాలి.
ఫస్ట్ పాప పెట్టాలి.
అలా సరస్వతి పూజ కూడా అయిపోయింది.
తీసుకో
మనకు తీసుకో.
తీసుకో, పర్వాలేదు తీసుకో.
సరస్వతి విద్యా ప్రార్థన.
గట్టిగా రెండు చేతులతో అది కూడా తీసుకో.
Okay, thank you.
Thank you చెప్పు. పట్టుకో. పట్టు. ముందుగా పాపకు పెట్టి అందరికీ పంచాలన్నమాట.
పెడుతుంది మావయ్యకి. అది అమ్మాయికి పెట్టు.
అమ్మాయి అమ్మా రావాలమ్మా.
వస్తున్నానమ్మా.
బాబు రావాలి బాబు.
ఏంటో పెట్టాడు.
బావగారు ఇందా నుంచి బావగారు లేరు, missing.
రా బావా.
I'm the choreographer.
సరిపోయారు ఇద్దరూను.
Mummy మమ్మీ నువ్వేను మమ్మీ రాబావా?
బావగారు రండి. అదే బావగారు బావగారు.
మా చేపలు తీసేయండి అమ్మా.
వెళ్ళు. మర్చిపోయాం.
ఏంటి?
నువ్వు ఫస్ట్ అక్కకి ఇవ్వమ్మా.
ఓకే.
ఇది వస్తుంది.
అక్కకి ఇవ్వు.
Thank you చెప్పు.
తీసుకో.
అక్షరాభ్యాసం.
అక్షరాభ్యాసం పర్లేదులే, హ్యాపీ బర్త్డే చెప్పేసి ఈసారి పైకి వస్తుంది.
అలా మా పాప అక్షరాభ్యాసం అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.